Hi friends, welcome to our channel Khan's Tasty Kitchen. ఉప్పు చేప టమాటా కూరను సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. Please subscribe to my channel. ముందుగా ఒక గిన్నెలో ఉప్పు చేప ముక్కలను వేసుకొని ఈ ఉప్పు చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా చూపించే విధంగా ఈ పై పొర మొత్తం పోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కలను వేసుకొని 3 మినిట్స్ వరకు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా 3 మినిట్స్ తర్వాత ఇంకోవైపు తిప్పుకొని ఇంకో 3 మినిట్స్ వరకు బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పీసెస్ని తీసుకొని అదే ప్యాన్లో ఆయిల్ని వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఒకసారి కలిపి ఇలా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలను వేసుకొని ఒకసారి కలిపి పసుపు, ఉప్పుని వేసి ఒకసారి కలుపుకొని మూతని పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూతని తీసుకొని ఒకసారి కలిపి మన రుచికి తగినంత కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసి ఒకసారి కలిపి కొన్ని వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని 3 మినిట్స్ వరకు సిమ్లో ఉంచి మూతని పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 3 మినిట్స్ తర్వాత మూతని తీసుకొని కొంచెం కొత్తిమీరని వేసి ఒకసారి కలిపి ఆయిల్ పైకొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకొచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీ ఉప్పు చేప టమాటా కూర is ready. Please subscribe.